తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మరియు ట్రాఫిక్ డీఎస్సీ శ్రీరామకృష్ణ చారవారి ఆధ్వర్యంలో తిరుపతి పట్టణంలో ఆటోలకు డిజిటల్ నెంబర్లు నమోదు చేయడమైంది. ఈ రోజు Tirupati AR police parade ground వద్ద నిర్వహించిన ఆటోలకు డిజిటల్ నెంబర్లు నమోదు కార్యక్రమంలో పాల్గొని ట్రాఫిక్ డిజిటల్ నెంబర్లు ఆవిష్కరించిన తిరుపతి ఎస్పీ ఆధునిక సాంకేతికతకు అనుగుణంగా ఆటో ప్రయాణికులకు తాము ప్రయాణిస్తున్న ఆటోలకి సంబంధించిన పూర్తి వివరాలను అందుబాటులో ఉంచడంతో పాటు వారు సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరడానికి భరోసా కల్పించడమే ఈ డిజిటల్ నెంబర్ల కేటాయింపు యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో డ్రైవర్కు సంబంధించి పూర్తి వివరాలు, A4 size display board, QR కోడ్తో కూడిన 2 స్టిక్కర్స్ను ఇవ్వడం జరుగుతుంది.
ఆ ఓనర్ యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. అలాగే ఆ కార్డు పైన ఈ QR code కూడా ఉంటుంది. దానివల్ల ఏమంటే దాంట్లో ప్రయాణించేటటువంటి ప్రయాణికులకి, యాత్రికులకి వాళ్ళ QR code scan చేసుకున్నట్లయితే వాళ్ళ ఫోన్లో చాలా ఫీచర్స్ రావడం జరుగుతూ ఉంది. దాంట్లో ముఖ్యంగా ఏమిటంటే దగ్గరున్నటువంటి పోలీస్ స్టేషన్స్ యొక్క సమాచారం, తర్వాత ఏదైనా వాళ్ళ యొక్క లైవ్ స్టేటస్ కాన్స్టెంట్గా మనకు కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేసేటటువంటి ఫీచరు, వాళ్ళ దానికి సంబంధించిన లొకేషన్ ఇమీడియట్గా వాట్సాప్లో షేర్ చేయాలన్నా కూడా షేర్ చేయొచ్చు. అట్లాగే ఆ డ్రైవర్ యొక్క సర్వీసెస్ అవి ఎలా ఉన్నాయి, వాళ్ళు ఆ యాత్రికులతో కానీ ప్రయాణికులతో కానీ మంచిగా మాట్లాడారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా దురుసుగా ప్రవర్తించారా, వాళ్ళతో అమర్యాదగా ప్రవర్తించారనే దాని గురించి కూడా ఆ డ్రైవర్ మీద కూడా వాళ్ళు ఫీడ్బ్యాక్ సబ్మిట్ చేయొచ్చు. అట్లాగే ఎమర్జెన్సీ ఇమీడియట్గా ఏదైనా ఉంటే ఎమర్జెన్సీ కాల్ కింద కూడా చేస్తే అవి మా కంట్రోల్ రూమ్కి వెళ్ళి అక్కడి నుంచి మాకు మళ్ళీ మా కంట్రోల్ రూమ్ రావడం ఇమీడియట్గా మా వాళ్ళకి అది డెసిగ్నేట్ చేసి వాళ్ళు దానికి స్పందించడం జరుగుతుంటుంది. అట్లాగే బయట నుంచి వచ్చిన వాళ్ళకి మన తిరుపతిలో ఎన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి ఇవన్నీ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటము. సో ఇట్లా ఈ పలు రకాల ఫీచర్స్ తోటి ఈరోజు మనము ఈ డిజిటల్ సర్టిఫికేట్స్, డిజిటల్ నంబర్స్ ఈ ఆటోస్ కన్నీ ఇవ్వటం జరుగుతూ ఉంది. మన తిరుపతిలో ప్రధానంగా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే దాదాపు 20,000 పైచిలుకు ఆటోలు ఉన్నట్టుగా మనకైంది. సో కాబట్టి యూనిక్ నంబర్ తోటి ఈ యొక్క పద్ధతితోటి మనం కానీ చేసినట్లయితే డెఫినెట్గా వచ్చేటటువంటి యాత్రికులకి చాలా మంచి భరోసా ఇచ్చినట్టు ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు చేశాము. సో ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి ఈ ఆటో డ్రైవర్స్ కావచ్చు వాళ్ళందరికీ కూడా మీరు ఈ ఇనిషియేటివ్కి సహకరిస్తున్నందుకు మీ అందరికీ కూడా మా తిరుపతి జిల్లా పోలీస్ శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ముందుకు తీసుకెళ్ళ.